అందరికీ నమస్కారం మాస్టర్స్. పత్రీజీ మనని ఆయన వారసులుగా చెప్పుకున్నారు. ఆయన ఆశయాన్ని, ఆయన ఏర్పాటు చేసిన ఏదైతే పిరమిడ్ సెంటర్లు, మహేశ్వర మహాపిరమిడ్ శక్తి క్షేత్రాన్ని, ఇక్కడ వసతులు మనమే ఏర్పాటు చేసుకోవాలి, ఎవరో వచ్చి చెయ్యరు. మనము వసతిదాతలుగా, అన్నదాతలుగా ఎలా అయితే ఉన్నామో వసతిదాతలుగా ఇక్కడ మనకి ద్వారకా నివాస్కి ఎంతో అవసరం ఉంది. ప్రతి సంవత్సరం కూడా కన్స్ట్రక్షన్ కాస్ట్ పెరిగిపోతుంది, లేబర్ కాస్ట్ అంతా కూడా పెరిగిపోతుంది. మనందరం సహకరిస్తే ద్వారకా నివాసను పూర్తి చేసుకోవడంతో పాటు ఇప్పుడు అడుగుతున్నారు, ఈ కిందటిసారి ఏదైతే ప్లాన్స్ చెప్పామో అప్పుడు ఉన్న ప్లాన్స్ని ఇప్పుడు అడుగుతున్నారు, మేము కట్టేస్తాం ఎంతైనా పర్లేదు అని అడుగుతున్నారు. కానీ ఆ ప్లాన్స్ కంప్లీట్ అయిపోయినాయి, ఇప్పుడు ఉన్నాయి చాలా సింపుల్ పద్ధతుల్లో ఉన్నాయి. 15,000 అది ఎంత సింపుల్గా ఉన్నాయి అంటే ప్రతి ఒక్కళ్ళు చేయగలిగే అవకాశము. వాళ్ళు 1 ఇయర్లో ఆ ప్లాన్ కంప్లీట్ చేసుకునే అవకాశాన్ని కూడా ఇచ్చారు. ప్రతి ఒక్కరూ కూడా ఒకసారి ద్వారకా నివాస్కి వెళ్ళి, అలాగే ద్వారకా నివాస్ రిసెప్షన్కి వచ్చి ప్లాన్ ఏంటో ఒకసారి కనుక్కోండి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ద్వారకా నివాస్లో భాగస్థులు అవ్వండి. Thank you.